BRS మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ మళ్ళీ గెలవదు, రాష్ట్రంలో బీజేపీకి స్థానం లేనే లేదు, మళ్ళీ కేసీఆర్ పాలన రావాలని చెప్పడానికి సూచన ఆరూరి రమేష్ చేరిక. ఇంకో సంవత్సరం ఆగితే బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి కాంగ్రెస్ వాళ్ళు లైన్లు కడతారని, ఎవరినీ తీసుకునేది లేదని హరీష్ రావు తెలియజేశారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ మళ్ళీ గెలవదు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో బీజేపీకి స్థానం లేనే లేదు. మళ్ళీ కేసీఆర్ రావాలి అనడానికి ఈ జాయినింగ్ అనేది ఒక సంకేతంగా మనం భావించవచ్చు. నాకు తెలిసి ఇంకా ఏడాది పోతే కాంగ్రెస్ వాళ్ళు లైన్లు కడతారు, కానీ ఎవరిని తీసుకునేది ఉండదు. ఈ కాంగ్రెస్ దొంగలు తీసుకునేది ఉండదు. ఎందుకంటే మనం ఇలా అసలైన ఉద్యమకారులు, కార్యకర్తలు, మీలాంటి నాయకులు ఇవాళ కేసీఆర్ నాయకత్వంలో మనందరం కూడా కలిసి పనిచేద్దాం. రమేష్ చేరిక డెఫినెట్గా వర్ధన్నపేట మున్సిపాలిటీ మీద గులాబీ జెండా ఎగిరేయడానికి తప్పకుండా ఇది ఈ చేరిక ఎంతో బూస్ట్నిస్తుంది. రమేష్ కూడా అనుభవజ్ఞుడు, ఓపిక ఉన్నది, సంయమనం ఉన్నది, పాత కొత్త అందరినీ కలుపుకొని పోతాడు. బ్రహ్మాండంగా మా దయన్న నాయకత్వంలో వర్ధన్నపేట మీద జెండా ఎగిరేస్తాడు అనేటువంటి నమ్మకం నాకున్నది.